ఓకేవా?
ఉన్నా ఏడా తీసుకునేసాం ఫోటో సార్, ఫోటో తీసుకో తీసుకో వచ్చేయండి. రాయలు థర్టీ సెకండ్స్. రాయలు ఫోటో.
Okay, thanks thanks. పోதும் போதும் போதும் போதும்.
Sir sir
okay okay, போதும் போதும். Okay okay, thanks thanks thanks.
one minute.
போதும் போதும். நிறைய எவ்வளோ தூரம் தெரிவிப்பீங்க? ஓ ஆமாம், உங்களுக்கு தெரியும் புவனேஸ்வர். Okay thanks.
రా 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 రా.
சரி சரி, போதும். ஓகே, ஹாப்பி யுகாதி. போதும். சும்மா இவ்வளோதான் போட போறீங்க, ஏன் இவ்வளோ தூரம் எடுத்து? Okay, thanks thanks.
Sir one second sir.
Come
வாங்க வாங்க.
Okay, sorry, thank you. Can we can get the photo?
Sri Tadibanda Vengamamba అన్నదాన సముదాయం నందు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు అల్పాహారం, ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు, అలాగే సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు
B R S M L A.
B J P Adilabad P Shankar Payal Shankar.
సౌకర్ಯಕ್ಕಾಗಿ ಮಾತೃಶ್ರೀ ತರಿಗುಂದ ವೇಂಗಮಾಂಬ ಅನ್ನದಾನ ಸಮುದಾಯವನ್ನು ಸ್ಥಾಪಿಸಿದ್ದಾರೆ.
వెనక తాడు
ಬೆಳಗ್ಗೆ ಒಂಬತ್ತು ಗಂಟೆಯಿಂದ ಹನ್ನೊಂದು ಗಂಟೆಯವರೆಗೆ, ಐದು ಗಂಟೆಯಿಂದ ರಾತ್ರಿ ಹನ್ನೊಂದು ಗಂಟೆಯವರೆಗೆ ಅನ್ನ ಪ್ರಸಾದವನ್ನು ಉಚಿತವಾಗಿ ನೀಡಲಾಗುತ್ತದೆ.
కింద కిందకి వెళ్ళు.
ಅಷ್ಟೇ ಅಲ್ಲದೆ ram ಬಗೀಚಾ ಬಸ್ ಸ್ಟ್ಯಾಂಡ್ನತ್ತ ಸುದರ್ಶನ ಛತ್ರದ ಎದುರಿಗೆ ಹಾಗೂ ಪಿಎಸಿ ಒಂದರ ಸಮೀಪದಲ್ಲಿರುವ ಗೋವರ್ಧನ ಛತ್ರದತ್ತ ಬೆಳಗ್ಗೆ ಏಳು ಗಂಟೆಯಿಂದ ರಾತ್ರಿ ಹತ್ತು ಗಂಟೆಯವರೆಗೆ ಉಚಿತವಾಗಿ ಅನ್ನಪ್ರಸಾದದ ವಿತರಣೆ ಮಾಡಲಾಗುವುದು.
జారుతుంది మెల్లగా, జారుతుంది.
ಭಕ್ತರು ಈ ಸದವಕಾಶವನ್ನು ಸದ್ವಿನಿಯೋಗ ಮಾಡಿಕೊಳ್ಳಬೇಕೆಂದು ಕೋರಲಾಗಿದೆ.
నీళ్ళు పోసినా కాలు కాలుతాను.
के लिए सूचना। तिरुमला तिरुपति देवस्थान तिरुमला में आने वाले भक्तों के लिए मुफ्त में भोजन करने की सुविधा उपलब्ध करा रही है। मातृश्री तरिगोंडा वेंगमांबा अन्नदान भवन में सुबह नौ बजे से ग्यारह बजे तक अल्पाहार मिलता है।
నిలబెట్టకపోతే ముసలి కష్టమే.
సార్ ఉండే ఉంది.
ग्यारह बजे से शाम के चार बजे तक तथा पाँच बजे से रात के ग्यारह बजे तक भोजन मिलता है।
ఇక్కడ అంతా పరిస్థితి.
इसके साथ साथ रामबगीचा के बस स्टैंड पर सुदर्शन धर्मशाला के सामने।
ఆదిలాబాద్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత నా ఆదిలాబాద్ ప్రజలకు, నా రాష్ట్ర ప్రజలకు, ఈ దేశ ప్రజలంతా కూడా సుఖంగా ఉంచాలని కోరుకుంటూ, మూడవసారి మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రి కావడానికి మనం పూర్తిగా ఆశీర్వదించాలని, అదేవిధంగా telngana రాష్ట్రంలో జరిగేటటువంటి పార్లమెంట్ ఎన్నికలలో మెజార్టీ స్థానాలు, పార్లమెంట్ స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవాలని, నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి కావడానికి telngana రాష్ట్రంలో ఉన్నటువంటి మెజార్టీ స్థానాలు గెలిచే విధంగా ఆశీర్వదించాలని స్వామి గారి స్వామి గారిని మొక్కుకోవడం జరిగింది. ఇదే సందర్భంలో ఇక్కడ telngana భక్తులకు కొన్ని అసౌకర్యాలు అవుతున్నాయని, అక్కడి భక్తుల పట్ల ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది, telngana ప్రాంత ఎమ్మెల్యేలు పంపుతున్నటువంటి ఏమన్నా సిఫారసు ఉత్తరాలను కూడా కొంత బేఖాతరు చేస్తున్నట్టు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా andrapresh రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా, భక్తి శ్రద్ధలతో telngana రాష్ట్రం నుంచి వచ్చేటటువంటి భక్తులకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని andrapresh ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.